నమస్కారం. ఇక మేము అల్లం వేసినాము, రెండు పుట్లు వేసినాము. రెండు పుట్లు అంటే నాలుగు వందల కిలోలు అని అర్థము. ఇక రెండు సార్లు కలుపు తీసినాము. ఇక ఇట్లా ఆకు ఎర్రగా అయితే ఒకసారి స్ప్రే చేసినాము, ఒకసారి డ్రిప్లు ఇడిచినాము. ఇక కలుపు అయితే తీసినాము. ఇక ఇక కొంచెం ప్లేస్ మిగిలింది అల్లం వేయంగా. మిగిలితే అక్కడ కూరగాయలు పెట్టుకున్నాము. ఆ తిన్నికే ఇంటి వరకే, ఏ మందులు కొట్టకుండా మా వరకే అన్నట్టు పెట్టినాము. ఇక బంతి చెట్లు పెట్టినాము. ఈడ ఇది ఇదంతా బంతి చెట్లు పెట్టిన పెట్టుకున్నాము. ఇక ఇంట్లో అల్లం చుట్టూ పెట్టినాము. ఇక ఇక్కడ పత్తి ఉన్నది. పత్తి మేమే చేసుకుంటాం, అన్ని మేమే మందులు కొట్టుకొని అన్ని మేమే చేసుకుంటాము. ఇది అల్లము ఈడ దాకా అయ్యింది. అల్లం వేయంగా ఈ ప్లేస్ ఇంత ప్లేస్ మిగిలింది. ఇంత ప్లేస్లో ఇక ఈ చిక్కుడుకాయ పెట్టుకున్నాము. ఇంట్లోనే ఈ చిక్కుడుకాయ పెట్టుకున్నాము. ఇక మిరప ఇక మిరప చెట్టు పెట్టుకోవాలని ఇక నారు చల్లినాము. ఇక ఇది సొరకాయ ఇది పెట్టుకున్నాము. ఇక కొత్తిమీర కొత్తిమీర చల్లుకున్నాము ఇంటి వరకు. ఇక కావాల్సిన దగ్గర వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుందని, మిర్చి వస్తుంది అన్నట్టు. ఇక ఇక్కడ బెండ చెట్లు కూడా పెట్టుకున్నాము. ఇక ఇక్కడ పాలకూర పాలకూర ఇత్తులు చల్లుకున్నాము, తిన్నికి అవుతుందని. ఆకుకూరలు ఇంకా సోయకూర చల్లినాము, సోయ ఇత్తులు. ఇక సోయకూర తిన్నికే ప్లేస్ మిగిలింది అన్నట్టు బెండ చెట్టు పెట్టుకున్నాము. ఇక ఇప్పుడు వంకాయ నారు పెట్టినాము. ఇంకా వంకాయలు కాలేవు, ఇంకా పూత అవుతున్నది, వంకాయలు అవుతాయి ఇంకా కొన్ని రోజుల్లో. ఇవన్నీ ఇక బెండ చెట్లు. ఇక్కడ కొనాకు బీరకాయ చెట్టు, ఇది గోరు చిక్కుడుకాయ. ఇవన్నీ బెండ చెట్లు. ఇక ఇది బీర చెట్టు ఇట్లా ఇత్తులు వేసినాము. ఇక బీరకాయలు, ఇక ఇట్లా పిందెలు, ఇక బీర చెట్లు. ఇక ఇట్లా ఇక ఇప్పుడు వేసినాము అల్లం వేసినప్పుడు ఇక ఇట్లా బీరకాయలు అవుతున్నాయి. అల్లం వేసినప్పుడే ప్లేస్ ప్లేస్ మిగిలిందని వేసినాము, ఇప్పుడు అవుతున్నాయి. ఇక ఇవన్నీ బీర పిందెలు. ఇక ఇవన్నీ ఇక ఇవన్నీ బీర ఇవన్నీ అయితే ఇక బీర పిందెలు ఇప్పుడు అవుతున్నాయి. ఇక ఇంకో కొన్ని రోజులు ఇక వస్తాయి, రెండు రోజులు అయితే తిన్నికి వస్తాయి. ఇవన్నీ బీరయి. ఇది దోసకాయ. ఇక ఇక్కడ కూడా ఇట్లా ఇక ఇట్లా అన్ని చెట్టుకి ఎక్కినాక ఆడ పిందెలు ఇట్లా ఏలాడబడ్డాయి. కింద అయితే కొద్దిగా దొరకాయి, మురిగిపోతాయి వానకు.
ఇక దోశ అయితే ఉన్నది, ఇంకా కాయలు కాలేదు. దోసకాయలు తినడానికి వస్తాయి పిల్లలకు. కూర కూడా చేసుకోవచ్చు. పూత ఇక ఇట్లా ఉన్నది, ఇదంతా ఇక అయితే ఇక దోసకాయ. ఏది కాకరకాయ ఇత్తులు వేసినాము, ఇక కాకరకాయలు ఇక అవుతున్నాయి. ఇంకా ఇక్కడ కూడా అయినాయి చూడు, ఇక పూత అయింది. ఇంక కొన్ని రోజులు ఎక్కువ అవుతాయి ఇక. ఇది దోసకాయ ఇక కాకరకాయలు ఇక ఇట్లా అయినాయి. ఇక ఈ పూత ఎట్లెట్లున్నా పూత ఎంత ఉన్నదో అంత కాకరకాయలు అయితే ఇక ఇంక కొన్ని రోజుల్లో ఇప్పుడైతే అవుతున్నాయి. ఇక కంది ఇక కంది చెట్లు వేసుకున్నాము. ఇక ప్లేస్ మిగిలిందని అక్కడ ఆడ వరకు కూరగాయలు తినేటి వరకు పెట్టుకున్నాం. ఇక్కడ ఇక ఎందుకు వేస్ట్ ఊతాను ఎక్కువ అని చాలని ఇక ఇవి కంది పెట్టుకున్నాము. ఇక ఇక్కడ ఉంటే ఇక ఇక్కడ అంత వరం చుట్టూ కాకరవి బీరయి వేసినాము. అక్కడ పక్కల కూడా అల్లం ఉంది, కాపోళ్ళది ఉన్నది అది వాళ్ళు వేరే. ఇక ఇక్కడ అంతా వేసినాం. ఇక నేలకంతా ఇట్లా మురిగిపోతాయని చెట్టుకి వేసినాం. మళ్ళా తర్వాత ఇక నింపితే దొరుకుతాయి. ఇక ఇవన్నీ పిందెలు ఇంకా రెండు రెండు రోజులు అయితే తినడానికి బాగా పెద్దగా అవుతాయి. ఇక ఇవన్నీ బీరే ఇట్లా వరం తిప్పితే ఇట్లా అంతా అయింది. అంతా అప్పుడు ఏతమని నారు మిరపనారు చల్లినాం. ఇదంతా మిరపనారు, ఇదంతా బీర, వీడి వరకు బీరే. ఇక్కడ వేసుకున్నాం కానీ వీటికి గుంజల్లాగా వాతి తీగ కట్టింటే ఇవి స్టేట్ ఇట్లా పొడువుగా ఏలాడబడుతుండే. ఇవి నేల మీద అయ్యి ఎట్లెట్లా అయిందో ప్లేస్ మీద అట్లనే వడి తిరిగినట్లు అయినాయి. ఇక వంకరగా అయితే ఇట్లా పందిర్లా వేసుకొని గుంజలు వాతి తీగ కట్టుకొని మనం చెట్టు దానికి ఎక్కించినామంటే పొడి పొడుగా మంచిగా అవుతాయి అన్నట్టు. వేసినాం కానీ ఈ చెట్టు పెద్దగా అయింది, తెంపుకోలేము. అట్లానే ఇంత పెద్దగా అయింది. చిన్న చిన్న ఉన్నప్పుడు ఇట్లా తెంపే తెంపుకున్నాను. ఇంత ఇంత తెంపుకొని కూర చేసుకోవచ్చు అని. ఇప్పుడు అన్ని కూరగాయలు ఒకటేసారి అన్నట్టు ఇక అవసరం ఉన్న కొద్దీ తెంపుకోతాము. ఇక్కడ పుండిత్తులు చల్లింటిమి. ఇంకా ఈ పుండి చెట్టు ఇక అన్నీ చిన్నగా ఉన్నాయి. ఇవన్నీ పుండి కూర. ఇక ఈ పుండి.